3, 2, 1.
ఓ అమ్మ ఒడి చల్లంగా ఉండాలంటే రావాలిలే, నువ్వే కావాలిలే. బాల బాలికలు బళ్ళోకి వెళ్ళాలంటే కావాలిలే, నువ్వే రావాలిలే.
నా పేరు రామాంజనేయులు, మాది నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం గంగులవారి చెరువుపల్లి పంచాయతీ అండి. నవరత్నాల పథకాల కంటే చెప్పిన 100% మేనిఫెస్టోని పూర్తి చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అండి. అతని గురించి చెప్పాలంటే అసలు ఎవరు రాష్ట్రం దేశంలోనే ఎవరు సరిపోరండి. అసలు అంత మంచి నాయకుడిని మాకు ముఖ్యమంత్రిగా ఉండము మేము నెల్లూరు జిల్లా చేసుకున్న అదృష్టం అండి మాకు. అందుకే సార్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం మేము 10కి 10కి 2019లో గెలిపించాము. ఈ దఫా ఇంకా మెజారిటీ ఎక్కువ ఇచ్చేసి భారీ మెజారిటీతో సార్ నిలబెట్టిన అభ్యర్థులు మొత్తాన్ని మేము గెలిపించేదానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నా.
మీరు సిద్ధమా అని అడుగుతా ఉన్నాను.
ఈరోజు మా జగనన్న ఇచ్చిన పథకాలతోటి మొత్తం ఈరోజు రాష్ట్రం అంతా ఆయనకి సంక్షేమం వైపు నడిపిస్తూ అభివృద్ధి పదంలో కూడా దూసుకుపోతున్నాడండి. మా ఉదయగిరి నియోజకవర్గం రాజగోపాల్ రెడ్డి గారు నియోజకవర్గం మొత్తం ఆయన ప్రతి గడప గడపకు తిరుగుతూ మమేకమైపోయి ప్రజలతోటి ఏ సమస్య ఉన్నా సరే, నా కుటుంబానికి కావచ్చు, లేకపోతే మా ఊరు మా విలేజ్లో ఉండే ఎవరికి సమస్య ఉన్నా కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. సమస్య ఉంది అంటే ఆయన అర్ధరాత్రి కూడా తలుపు తట్టుతూ వాళ్ళ బాబు కావచ్చు, అభినవ్ రెడ్డి కావచ్చు, తర్వాత రాజగోపాల్ రెడ్డి కావచ్చు, అనుక్షణం ప్రజల్లో ఉండి గడప గడప ప్రోగ్రాంలో ప్రతిరోజు ఎండ లేదు, వాన లేదు, గాలి లేదు, ఎటువంటి ఏ క్షణంలోనైనా ఆయన రావడం, మీ సమస్యలు ఏందో తెలపండి అని చెప్పి ఈ రకంగా ప్రతి నిత్యం జనాల్లోనే ఉండి మమేకమవుతూ ఉన్నారండి.
జగన్మోహన్ రెడ్డి సార్ వచ్చిన తర్వాత ఈ గవర్నమెంటు అనేక పథకాలు, అమ్మఒడి కానివ్వండి, చేయూత కానివ్వండి, తర్వాత రైతు భరోసా కానివ్వండి, సచివాలయాలు కానివ్వండి, నెక్స్ట్ వచ్చేసి ఆర్బీకేలు కానివ్వండి, ఒక కుటుంబానికి సంబంధించిన హెల్త్ డాక్టర్ కానివ్వండి, నెక్స్ట్ ఇవన్నీ చాలా చాలా స్కీమ్స్ తెచ్చారు. దానివల్ల పేద ప్రజలకి చాలా చాలా ఉపయోగం ఉంది. ఎందుకంటే మా కుటుంబంలోనే అమ్మఒడి అందింది, అదేవిధంగా చేయూత కూడా మా అమ్మకు వచ్చింది. మేము చాలా చాలా హ్యాపీగా ఉన్నాము.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే.
నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. వారిని చదివించుకోలేక అవస్థపడుతున్నప్పుడు జగనన్న పుణ్యమాని మరి అమ్మఒడి ప్రవేశపెట్టాడు. ఆ డబ్బు ద్వారా, ఆ ఇచ్చిన ఆర్థిక భరోసా ద్వారా నా బిడ్డలని ఇంగ్లీష్ మీడియంలో చదివించుకుంటూ, మా భార్య తీసుకున్న ఆ పొదుపులో లోన్ల విషయంలో అప్పులతో ఉన్నప్పుడు ఆసరా మరి ప్రవేశపెట్టి ఆ అప్పులు రుణమని తీర్చారు. ఇంత చేసిన జగనన్నకి మేమేమిచ్చినా రుణము తీర్చలేము. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి గారిని మేము శాయశక్తులుగా మరి మా ఓటు ద్వారా మరి ఆయన్ని గెలిపించుకోవాలని.
మా జగనన్న గవర్నమెంట్లో మాకు చాలా అభివృద్ధి చెందింది. మా కుటుంబం చాలా అభివృద్ధి చెందింది. వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేసి ప్రతి ఉదయం 5 గంటలకల్లా గుడ్ మార్నింగ్ సార్ అంటూ ప్రతి ఒక్కరికి ఇంటి వద్దకే పెన్షన్ పంపించారు. ఏ సర్టిఫికేట్ కావాలన్నా కానీ, ఏ విధమైన ఇది కావాలన్నా కానీ వాలంటీర్లే ఇంటి దగ్గరికి వచ్చి పంపిస్తున్నారు. ఎటువంటి లంచం లేకుండా, ఎటువంటి ఇది లేకుండా జగన్మోహన్ రెడ్డి వ్యవస్థ నెంబర్ 1గా రాష్ట్ర స్టేట్లో మన ఇండియాలో కల్లా నెంబర్ 1గా నిలిచింది.
నా ముందర సాయన నిల్చొని ఉన్నాడు. మన పార్టీ ఎంపీ అభ్యర్థిగా నిల్చోబోతా ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు, అన్నిటికన్నా ముఖ్యమేమిటి అంటే నాకు అత్యంత సన్నిహితుడు కూడా.
ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వలన మా కుటుంబంలో ఇద్దరు పాపలకి విద్యా దీవెన, వసతి దీవెన, అమ్మఒడి, అన్ని రైతు భరోసా కేంద్రము, చేయూత ఇవన్నీ నా కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి వల్లనే అందాయి. దానివల్ల చాలా హ్యాపీగా ఉన్నాము.
జగనన్న ప్రభుత్వంలో మాకు సొంత ఇల్లు, మా పిల్లలకి అమ్మఒడి, మాకు మా అత్తమ్మకి పింఛను అన్నీ రావడం జరిగింది. ఈ ప్రభుత్వంలో అందరికీ చాలా మంచే జరిగింది. మేమంతా చాలా సంతోషంగా ఉన్నాము. జగనన్న ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాము. విజయసాయి రెడ్డి గారిని, రాజగోపాల్ రెడ్డి గారిని ఇద్దరిని ఎంపీగా, ఎమ్మెల్యేగా, జగనన్నని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
మీ ప్రాంతానికి మంచి చేస్తాడు, మీ అందరికీ మంచి చేస్తాడన్న నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. సాయన్నను గొప్ప మెజారిటీతో గెలిపించవలసిందిగా సవినయంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఉదయగిరి నుంచి రాజగోపాలన్నను నిల్చోబెడతా ఉన్నాము. మంచివాడు, సౌమ్యుడు, మీ అందరి చల్లని దీవెనలు అన్నపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
మా అన్నగారు ఇక్కడ ఆయన 83లో పోటీ చేసిన తర్వాత ఇక్కడ ఒక degree college, 18 high schools, 12 upper primary schools, ఒక నవోదయ స్కూలు, ఒక ఇంజనీరింగ్ కాలేజీ, ఈ విధంగా తీసుకొచ్చి మేము కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ చేయటం కూడా జరిగింది. ఆ విధంగా ఉదయగిరి కాన్స్టిట్యున్సీని 40 సంవత్సరాల నుంచి మేము ఇక్కడే అంటిపెట్టుకొని ఉన్నాము. కాబట్టి ఉదయగిరి ప్రజలకి మేకపాటి ఫ్యామిలీని గురించి ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని ఆదరిస్తారనుకుంటున్నాము. జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే మంచి పేరుతోటి మాకు మేము చేసిన ఎంతో కొంత చిన్న సహాయం చేశాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మమ్మల్ని ఆదరిస్తారని చెప్పి అనుకుంటున్నాము.
నెల్లూరు పార్లమెంటుకి విజయసాయిరెడ్డి గారు రావడం చాలా సంతోషంగా ఉంది మాకు. ఎందుకంటే ఆయన రాజ్యసభ సభ్యుడు మరియు జగన్ సార్కి అత్యున్నత సన్నిహితుడు కాబట్టి మా నెల్లూరు జిల్లాకి ఇంకా అభివృద్ధి పదంలో నిలబెడతారని మాకు చాలా చాలా నమ్మకం. సార్ మీద ఖచ్చితంగా చేస్తారు. అందుకని మేము విజయసాయిరెడ్డి సార్ని కూడా ఖచ్చితంగా గెలిపించుకుంటాం. అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి జనాలు సిద్ధంగా ఉన్నారు. మేమంతా కూడా చాలా చాలా సంతోషంగా ఉన్నాం సార్ ఉన్న వల్ల.
ఇప్పుడు ప్రజెంట్ మా మేకపాటి రాజగోపాల్ రెడ్డి సార్ అయితే వచ్చింది గత 8 నెలలైనా నియోజకవర్గం మొత్తాన్ని పగలనక రాత్రనక తిరిగి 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 ఆడవాళ్ళ కష్టాలు అయితేమి, పసిపిల్లల కష్టాలు అయితేమి, మా కొత్త కంపెనీలు ఇండస్ట్రీలు తెచ్చి పెడతానని చెప్తున్నాడు. అసలు ఈ కుటుంబం లేకపోతే అసలు ఉదయగిరి ఇంత డెవలప్ అయ్యేది కాదండి. విజయసాయి రెడ్డి గెలుపు మన నెల్లూరు అభివృద్ధికి మలుపు.
బంపర్ బంపర్ మెజార్టీతో గెలిపించుకోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం.